మాజీ మంత్రి, రాజకీయ నాయకుడు గాలి జనార్ధన రెడ్డి కుమారుడు Kiriti Reddy హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. అతను నటిస్తోన్న మొదటి సినిమా జూనియర్. Sreeleela ఇందులో హీరోయిన్గా నటిస్తుండగా మరో అందాల తార జెనీలియా మరో కీలక పాత్రలో కనిపించనుంది. ప్రముఖ రాజకీయ నాయకుడు గాలి జనార్ధన రెడ్డి కుమారుడు Kiriti Reddy నటించిన జూనియర్ సినిమా విడుదలకు ముస్తాబవుతోంది. ఈ సినిమాతో ఒకేసారి కన్నడ, తెలుగు, Tamil Audience ను పలకరించనున్నాడు కిరీటి. మొదటి సినిమా అయినప్పటికీ జూనియర్ పై భారీ అంచనాలు ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఈ మూవీ క్యాస్టింగ్. అలాగే ఎంతో అనుభవజ్ఞులైన సాంకేతిక నిపుణులు ఈ సినిమాలో భాగమయ్యారు. జూనియర్ సినిమాలో Kiriti Reddy పక్కన లేటెస్ట్ సెన్సేషన్ Sreeleela హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే రిలీజైన ఈ సినిమా టీజర్కు సినీ అభిమానుల నుంచి పాజిటివ్ స్పందన వచ్చింది. లేటెస్ట్గా జూనియర్ నుంచి రెండో పాట విడుదలైంది. వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అణుబాంబును అంటూ సాగే ఈ సాంగ్ను ఆదిత్య మ్యూజిక్ విడుదల చేసింది. ప్రస్తుతం ఈ సాంగ్ యూట్యూబ్ను షేక్ చేస్తోంది. Sreeleela ఎనర్జెటిక్ స్టెప్పులకు మిలియన్ల కొద్దీ వ్యూస్ వస్తున్నాయి. ఇక Sreeleela అంతా కాకపోయినా Kiriti Reddy కూడా బాగానే స్టెప్పులేశాడని సినీ ఫ్యాన్స్ చెబుతున్నారు. ప్రస్తుతం వైరల్ వయ్యారి పాట అన్ని భాషలలో కలిపి 6 మిలియన్లకు పైగా వ్యూస్తో దూసుకుపోతోంది. వైరల్ వయ్యారి అనే పాటకు పవన్ భట్ సాహిత్యం రాశారు. హరిప్రియ మరియు దీపక్ బ్లూ స్వరాలు సమకూర్చారు. Devi Sri Prasad సంగీతం సమకూర్చారు. జూనియర్ సినిమా జూలై 18న కన్నడ, తెలుగు, తమిళ భాషల్లో విడుదల కానుంది. ఈ చిత్రంలో కిరీటి, Sreeleela తో పాటు రవిచంద్రన్, Genelia D'Souza కూడా ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. మాయాబజార్ ఫేమ్ దర్శకుడు రాధాకృష్ణ రెడ్డి ఈ యాక్షన్ ప్యాక్ చిత్రానికి దర్శకత్వం వహించారు. బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి చిత్రాలకు పనిచేసిన కెకే సెంథిల్ కుమార్ జూనియర్ చిత్రానికి సినిమాటోగ్రఫీ అందించారు. అలాగే పీటర్ హెయిన్స్ యాక్షన్ కొరియోగ్రాఫర్గా వ్యవహరిస్తున్నారు. మొత్తానికి వైరల్ వయ్యారి పాట Kiriti Reddy సినిమాపై అంచనాలను పెంచింది. In every playlist, it is viral. Deekonadam deekonadam hash గుర్తు junior second single #ViralVayyari trending on YouTube with 6M+ views in Telugu మరియు కన్నడ. మండుతున్న హృదయం. Link https://t.co/x68dxr1. A rockstar at this is SP musical guitar nippu pic.twitter.com/tgbbcwsco. Varahi Chalana Chitram at Varahik July 6, 2025. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.